నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ
లే ఏందో ఫస్ట్ వచ్చినాడు పాపల పిల్లాడు బాగుండాలా, గ్రామం బాగా తిరగాలని పోలాని పెద్ద వరకు ఎప్పుడు నువ్వు వేపించుకునేది ఎప్పుడు వాయ్ అదే అట్లా
నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నన్ను బ్రోవరా. తల్ల ఉండే ఈ పులి పెండ్లే గిజగిజమని కొట్లాడంగా, సూర్లా ఉండే ఇరువాను వచ్చి సూచమ చెప్తాను రమ్మనగా. తెల్ల ఉండే చేపల పక్కిలి కొరతల జల్లల చెక్కల కోలాటేయంగా, కొన్నేళ్ళుండే కొంగనాథుడే గోయిందు పెడతాను రమ్మనగా. Police stop. అట్లుండాలి మన భయం అంటే. Narayana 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 police stop. Narayana Nara police stop. Narayana నా పోలీస్ స్టాప్.
లే ఏ ఎందు నువ్వు నారాయణ పులి స్టాప్ అంటావు, నారాయణ అంటే పులి లే. యాళ్ళు నారాయణ గోని పేరు ఈ ఊరికి బ్రతకూడదు నువ్వు.
ఎలా
వానికి నాకు పెద్ద గలాట అయింది, నారాయణ గోని పేరు ఎత్తద్దు నువ్వు.
పెద్ద గలాట.
ఆ
ఏం మీ పెద్ద మందు ఆడకపోయినాడా?
ఎవరు లే, మా పెద్ద మనన్న దొరక పని, మా చిన్న మనన్న దొరక పని, నీకెవరు అంత పని? నారాయణ అనకూడదు అంతే.
నారాయణ అనకూడదు.
నారాయణ
అనకూడదు నాయనా,
నారాయణ
అనకూడదు నాయనా.
మా నాయన మా నాయన
నారాయణ అనకూడదు అంటే మీ నాయన ఎవరికలరా? మీ నాయన ఎవరికల్లా? నారాయణ అనకూడదు, మీ నాయన అనకూడదు.
నారాయణ మా నాయన రెండు నాయనలు అనకూడదు.
రెండు ఇంకో ఏలేర్రా లే.
ఈ పక్క
రెండంటే అట్లా కాదు, రెండంటే ఇలా.
ఇట్లా ఇట్లంటే బాత్రూమ్ పోయేది,
నీ మగమరా, నీ మగమా. బాత్రూమ్ అంటే ఇట్లుంచి
వంగితే బాత్రూమా? పెద్ద నాయన
అసలు ఇట్లా పాటలు పడతామై నువ్వు?
వేరే పాట పడదామా? కోల కోలారు బేట మాలూరు బెంగళూరు బేట, కోలారులో నేనే పుడితే మాలూరులో నేను పెరిగే, వానికి నేర్పిస్తే ఈనికి నేర్పిస్తే ఐలల్లల్లారులల్లా లాలల్లల్లారులల్లా. పోలీస్ స్టాప్. అచ్చా హై గానా. కోలా కోలారిలోన మాలూరు బెంగళూరులోన తుమ్మ చెట్లో బోడి మేక దాని మూతి నువ్వు నాక.
ఏంది నువ్వు మంచి చెప్తావు, మనసు కొడతావు రే.
అచ్చా హై గానా అంటివే.
ఫస్ట్ పాడిందే వచ్చాయి, ఇప్పుడు పాడిందే కిచ్చా హై. ఏంది నువ్వు పాడతాడుదే?
కోలా కోలారి బేట
లే, అది కాదు, దాని తర్వాత పాడింది పాడు.
లల్లల్లారు
ఏ అది కాదు, దాని తర్వాత నీ తారణ దగనాని అది కాదు, ఏదో తుమ్మ చెట్టు అది ఇది పాడుతూ అది పాడు.
తారన్న అది గల్లా తుమ్మ చెట్లో బోడి మేక దాని మూతి నువ్వు నాక.
నాకే కర్మ, దాని శివుడు మూతి నాకే నాకే కర్మ. అట్లా కదా మరి పాట ఉండేది.
ఇంకెట్లా చెప్పు.
నేను చెప్తా వినా. తుమ్మ చెట్లు బోడి మేక దానికి ఉంది పెద్ద తోక.
అట్లా రాసినారా? తుమ్మ చెట్లో బోడి మేక కూర్చోపోరా దొంగ నా కొడక.
అదే
ఏదో రాసింది.
సొంతం నేనే రాసింది. మరి అదే విధంగా యా ఊరు పోయిదే?
ఇదే ఇది రే పాన్సానపల్లి
తాకాట మారిపల్లి. తాకాట మారిపల్లి గ్రామస్తులకు విచ్చేసినటువంటి లక్షలాది మంది ప్రజలకు ఏమి చిరంగా పైనే ఉంటారు. మరియు చిన్నలకు పెద్దలకు కళాకారులకు అక్కగారికి బావగారికి చెల్లెళ్ళకు మరదానులకు ముసలోళ్ళకు పిల్లోలకు కుక్కలకు కప్పలకు తొండాకులకు ఎద్దులకు ఎనుపోతులకు ఆవులకు గొర్రెలకు మేకలకు కప్పలక్కలకు అందరికీ కలిపి ఒకసారిగా హృదయపూర్వక నమస్కారాలండి.
ఏంది వాయ్?
మరి నేటి దినమున మన గ్రామమందున కీర్తిశేషులైనటువంటి గౌరవనీయులు పెద్దలు ఓబులమ్మ గారు మరియు వెంకటరమణ గారు స్వర్గస్థులు కాగా వారి ఆత్మశాంతి కోరుతూ మన గ్రామమందు పతివ్రత సాసవల చిన్నమ్మ చరిత్ర డ్రామా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ లోకం మొదలి ప్రలోకమును చేరిన వెంకటరమణ ఓబులమ్మ గారి ఆత్మశాంతించాలని విచ్చేసిన ప్రతి ఒక్కరూ వారి ఆత్మశాంతి కోరుతూ గోవిందనామస్మరణ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీమద్రమారమణ గోవిందో. వెంకటరమణ ఓబులమ్మ గారి ఆత్మశాంతికి ఒకసారి గోవిందో. గోవిందులు పెట్టుకొని తినేసి గమ్ముని ఎగ చూసుకోండి ఒకసారి గోవిందా గో. ఏం అంతంత పొడుగు ఉంటాయేం గోవిందులా?
నువ్వు కాదు అందరికీ పట్టుకునింది.
ఏం వద్దులే, మరి టైం కూడా చాలా గల, ఎందుకంటే చలికాలం కాబట్టి మళ్ళీ పొద్దు అయితే జనాలు ఉండరన్న ఉద్దేశంతో ఈరోజు ఎనిమిది ఇరవైకే బిగిన్ చేసినాము. ఎంత బాగుండవు అంతే మా వాచ్లో టైము, నువ్వు ఇంకా భలే ఉండవులే. ఆహా, చెల్లి అయిపోయి వచ్చింది, మేమేం చేద్దామా?
ఏ రాయితో కొట్టేదని.
మరి ఏదేమైనా ఇటు సభరాష్ట్రానికి ముందుగా మా యొక్క చిరనాగిరెడ్డి వారు విచ్చేస్తున్నారు. జై బల చిరనాగిరెడ్డికై. జైలు పెట్టండి రా, ఏం తులవ పిల్లలు రా. చిరనాగిరెడ్డికై వెనకాల దూరం అంటే దూరుతా అంటారా? చిరనాగిరెడ్డికై అరసండి, చిరనాగిరెడ్డికై నాకై. ఏ చింపురు జుట్టోడా, గుయ్యి కాదు జై అనల్లా. చిన్నాగిరెడ్డికై నాకై. అదే.
బామలక్కల పక్ష.